పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు వీర బ్రహ్మేంద్ర లారీ బాడీ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ తరుపున విజయవాడ వరద బాధితుల సహాయార్థం యూనియన్ ప్రెసిడెంట్ సర్వసిద్ధి గంగరాజు మరియు సభ్యులు కలిసి 25,201 రూపాయలు విరాళంను జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులకు అందజేయడం జరిగిందని తెలిపారు.
విజయవాడ వరద బాధితుల నిమిత్తం రాష్ట్ర అధ్యక్షులు రామస్వామి గారు మాకు మెసేజ్ పంపించారు. అలాగా పార్వతీపురం నియోజకవర్గం పార్వతీపురం అధ్యక్షుల వారు చెంపూరి ఈశ్వరరావు గారు కూడా మాకు మెసేజ్ పంపించి, ఆయన మెసేజ్ని బట్టి మేము వీరబ్రహ్మేంద్ర లారీ బాడీ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ Saraswati Gangaraju president నేను ఈ యొక్క బాధ్యత వహించి వారికి సహాయ సహకారాలు విజయవాడ వరద బాధితుల నిమిత్తంగా సహాయ సహకారాలు అందించడానికి మా బాడీ బిల్డింగ్ కేటగిరీ అంతా కలిసి మేము కొంత 25,201 రూపాయి కలెక్షన్ చేసి అది విజయనగరం పార్వతీపురం మన్యం జిల్లా అధ్యక్షుల వారికి నిన్నను అందజేయడం జరిగింది. దాని నిమిత్తంగా అదేవిధంగా వాళ్ళంతమందికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రామస్వామి గారు కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాంటి విశ్వబ్రాహ్మణ వెనకబడి ఉన్న మన సాటి వర్కర్ల సభ్యులందరికీ కూడా ఆయన శ్రమదానంతో ఎంతో ఆయన సొంత నిధులతో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించుతున్నారు. వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.